అలసందలతోటి గారెలు చేస్తున్నామండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని బొబ్బర్లు అంటారు, అలసందలు అంటారు. వీటితో గారెలు కనుక చేసుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్గా బాగుంటుంది, ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఆయిల్ పీల్చనే పీల్చవండి అలసంద గారెలు. చేసుకోవటం కూడా చాలా ఈజీ. వీటిని ఒక ఫైవ్ అవర్స్ ముందు నానబెడితే సరిపోతుంది. ఫోర్ ఫైవ్ అవర్స్ సరిపోతుందండి కరెక్ట్గా. చక్కగా నానిపోతాయి. వీటిని అసలు వాటర్ లేకుండా ఇలా మెత్తగా మనం కొంచెం బరక బరకగా, కొంచెం మెత్తగా, కొంచెం బరక బరకగా మిక్సీ వేసుకుంటే సరిపోయిద్ది. కావాలంటే గ్రైండర్ కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం బరకగా ఉంచుకునేట్టు తీసుకోవాలి. వీటిని ఈ విధంగా కొంచెం ఆయిల్ కాగిన తర్వాత ఆయిల్లో వేసుకుంటే ఇవి ఎర్రగా ఎగుతాయండి. అసలు ఆయిల్ పీల్చనే పీల్చవు. మన మినపగారెలు ఉంటాయి కదా, వాటంతా కూడా అసలు ఆయిల్ పీల్చవండి, అంత బాగుంటాయి. ఇవి ఎంతో హెల్దీ అండి. అసలుకి ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. పైన చాలా క్రిస్పీగా, లోపల చూడండి చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. వేడిగా ఉన్నప్పుడు తింటే మాత్రం చాలా బాగుంటాయి. చికెన్ కానీ మటన్ కానీ సూపర్ కాంబినేషన్.